ఏమండి, రేపు నా బర్త్డే కదా, ఏదైనా గిఫ్ట్ ఇస్తారా?
ఏం కావాలి?
ఏదైనా చైను, గాజులు అలా.
దాందేముంది, ఇద్దాం.
నేను అడిగింది గోల్డ్వి, మామూలు కాదు.
ఇంకేమొద్దా?
కనీసం రింగ్ అయినా.
మొబైల్కా ల్యాండ్కా?
నా కర్మ.
ఏమేవ్, నీకు ఈ విషయం తెలుసా?
ఏ విషయం అండి?
మా మగవాళ్ళు రోజుకి సగటున రెండు వేల పదాలు మాట్లాడితే, మీ ఆడవాళ్ళు రోజుకి సగటున నాలుగు వేల మాటలు మాట్లాడతారు.
అవునా, తెలుసండి. ఎందుకంటే మీ మగవాళ్ళకి ఏదైనా రెండు సార్లు చెప్పందే అర్థమవదు కదా.
ఏ పాప, ఆగు ఆగు, ఎందుకు ఏడుస్తున్నావు? కాదమ్మా, ఆగు ఆగు, ఎందుకు ఏడుస్తున్నావు?
దారి తప్పిపోయాను.
దారి తప్పిపోయావా? ఎక్కడుంటావు నువ్వు?
అమ్మా నాన్నల దగ్గర.
అమ్మా నాన్నల దగ్గర. వాళ్ళు ఎక్కడుంటారు?
నాతో.
మీ అందరూ ఎక్కడుంటారమ్మా?
కలిసి ఉంటాం.
ఒసే, మీ ఇల్లు ఎక్కడే?
గీతిక వాళ్ళ ఇంటి ముందు.
వాళ్ళ ఇల్లు ఎక్కడే?
చెప్పినా మీరు నమ్మరు.
ఏ?
మా ఇంటి దగ్గరే.
పదవే పద, ఇంకా ఎంతసేపు లేట్ ఏంటి?
అయిపోయిందండి.
చోరా, పట్టుకో పట్టుకోవే. నీ సిగ్గు చూడా, నడుం పట్టుకోవే, ఎవరేమనుకోరు.
ఏ రూపశ్రీ, నువ్వు కోసం ఆన్సర్ చెప్తావా?
చెప్తాను నాన్నగారు.
ఒక పిల్లి తన జీవితంలో చనిపోవాలని నిర్ణయించుకుని కృష్ణా బ్యారేజ్ మీద దూకేద్దాం అనుకుంది. చనిపోయే ముందు దేవుడిని ఏమని కోరుకుంటుంది?
నాయన, నన్ను మా పిల్లల్ని బాగా చూసుకోనని కోరుకుంటుంది.
మా పిల్లి ఎంత మాట్లాడినా అది నాకు మమియా మియా అని పడుతుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏమండి ఏమండి ఏమండి, ఏంటండి గంట నుంచి మన మ్యారేజ్ సర్టిఫికేట్ అదే పనిగా చూస్తున్నారు?
ఏం లేదే, ప్రతిదానికి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది కదా, దీంట్లో ఏమైనా ఎక్స్పైరీ డేట్ రాసారేమో అని వెతుకుతున్నాను. ఏంటో ఎక్కడా రాయలేదు.
ఛే!
రాముడు సీతాదేవిని అక్కడ వదిలి అడవిలోకి వెళ్ళినప్పుడు రావణాసురుడు వచ్చి సీతాదేవిని అపహరించుకుపోయాడు. అప్పుడు సీతాదేవిని వెతకడానికి రాముడు వానరసేనను హెల్ప్ అడిగాడు. అప్పుడు వానరసేన ఏం చేసిందంటే ప్రతి చెట్టు పుట్ట అన్నీ వెతుకుతూ వెళ్ళారు. అర్థమైందా?
అంత కష్టపడడం ఎందుకు నాన్న? అప్పట్లో గూగుల్ సెర్చ్ లేదా?
ఏ?
ఏమండి, నేను మా పుట్టింటికి వెళ్ళొస్తానండి.
అలాగే వెళ్ళరా.
బాయ్.
హలో హలో చెప్పు.
హలో హలో ఏమండి, నన్ను మీరు అర్జెంటుగా వచ్చి తీసుకెళ్ళండి.
ఏ ఏమైంది? దేనికి?
మీరు తీసుకెళ్ళండి, చెప్తాను.
సరే వస్తానులే. సరే. ఏ ఏంటి ఏమైంది?
నాకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదండి, నేను వచ్చేస్తాను మీతో, నన్ను తీసుకెళ్ళిపోండి.
నువ్వు పుట్టింటికి వచ్చావు కదా, నాలుగు రోజులు ఉండు సరదాగా.
నేను పొద్దున్నుంచి అమ్మతో, చెల్లితో, తమ్ముడితో, మరదలతో అందరితో గొడవ పడ్డానండి. కానీ మీతో గొడవ పడ్డ ఎంజాయ్మెంట్ వాళ్ళతో రావడం లేదండి. అందుకని నేను వచ్చేస్తాను.
నాలుగు రోజులైనా సరదాగా ఉందాం అనుకున్నాను, ఉండనిచ్చేటట్టు లేదు ఇది. ఏంటో కర్మ కర్మ. May I come in ma'am?
Come in. Take your seat.
Thank you ma'am.
What's your name?
Srinivas ma'am.
Okay. అవును, నీ రెజ్యూమ్లో సింగర్ అని ఉంది, ఏది ఒక పాట పాడు.
ఒక కప్పులో పాలు, మరో కప్పులో బ్రూ, అందులో కాస్త చక్కెర వేసి మిక్సీ చేస్తే సూపర్.
ఏ?
టెడె టెండె టెన్ టెడె టెండె టెన్ టెన్ టెడె.
ఆపయ్యా.
నా చెప్పు తీసుకున్నాను నేను, చల్ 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 చల్లని కొట్టుకోవాలా.
ఏమండి, నేను ఒకటి అడుగుతాను, చెప్తారా?
అడుగు.
మీ అమ్మగారు నేను బాగా పోట్లాడుకుంటూ వాదించుకుంటూ ఉన్నామనుకోండి, మీరు ఏ పక్క నిలబడతారు?
గోడ పక్కన నిలబడతాను.
హలో అమ్మా. సరే అమ్మా. ఏమండి, అమ్మ ఊరి నుంచి రేపు వస్తోందిట, మీరు వెళ్ళి రేపు రిసీవ్ చేసుకోండి.
ఇప్పుడేం పండగలు లేవుగా, ఇప్పుడు దేనికి?
నాకు యాభై వేల రూపాయల డబ్బులును సరుకులు తెస్తానంది, ఏ రావద్దని చెప్పమంటారా?
వస్తున్నారా అంటే బస్సులోనా ట్రైన్లోనా అని అడుగుతున్నాను అంతే.
సరే, రేపు వెళ్ళి తీసుకురండి. ఏమండి, టీవీలో బరువు తగ్గడం విషయంలో ఆవాలతో రెమెడీ ఏదో చెప్తే విన్నానండి, కానీ అదేంటో మర్చిపోయాను. మీకేమైనా ఐడియా ఉందా?
దాందే ఉంది, ఒక కేజీ ఆవాలు గిన్నెలో తీసుకో, తీసుకొచ్చి కింద వంపేయి.
కింద వంపేయాలా? ఎందుకండి?
కంగారు పడకు, కింద వంపేసి నించుని ఒక్కొక్క గింజ ఒక్కొక్క గింజ తీసి గిన్నెలో వెయ్యాలి. అలా రోజుకి మూడు సార్లు చేసావనుకో ఖచ్చితంగా బరువు తగ్గిపోతావు.
అయ్య బాబోయ్.
బాగుంది.
దానికి మళ్ళీ ఓ చిట్కా ఉంది, జీరో సైజ్ కావాలన్నా చెయ్యొచ్చు. దానికి ఏమిటంటే ఆవాల ప్లేస్లో గసగసాలు పెట్టాలంతే.
అయ్య బాబోయ్, ఇంకేముంది, నా పని గోవింద. మిమ్మల్ని అడిగాను చూడండి, నన్ను నేను కొట్టుకోవాలి. ఏమండి, పెద్దలు ఆషాఢంలో భర్త దగ్గర నుంచి భార్యను దూరంగా ఉండమంటారు, ఎందుకో మీకు తెలుసా?
ఏమి లేదే, ఆషాఢంలో భారీ డిస్కౌంట్లు పెడతారు కదా అన్నిటి మీద, ఆ ఖర్చును తగ్గించుకోవడానికి, చక్కగా భర్తను కాపాడడానికి, పర్సులు ఖాళీ అవ్వకుండా ఉండడానికి దూరంగా ఉండమంటారు.
Stay tuned to Kushi Sisters. Thank you for watching. Bye bye.